ఇండస్ట్రీస్ ఇవన్నీ మాట్లాడాలి. మాట్లాడాలంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఒకసారి మాట్లాడాలి. ఎందుకంటే ఆయన గురించి మాట్లాడకుండా ఉన్నా ఉన్నా కూడా కుదరటం లేదు. ఒక పది కంపెనీలతో మాట్లాడాను నేను. Google head, Apple head, Qualcomm head, Facebook head, వీళ్ళందరితోటి మాట్లాడి, మా మీరు పెద్ద పెద్ద బ్రాండ్స్ ఉన్నవాళ్ళు చిన్నదైనా పెట్టండి, ఒక్కటి ఒక్క వంద ఉద్యోగాలు ఇచ్చినా చాలు మాకు. గూగుల్ అనేది ఒక బ్రాండ్, మీరు వస్తే మాకు మిగిలిన కంపెనీలు వస్తాయి, దయచేసి రండి అని వాళ్ళతోటి అర్ధ హాఫ్ డే కూర్చొని మాట్లాడితే అందులో ఒక వ్యక్తి, సార్ మీకు అర్థం కావట్లేదు మీ ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఎలా ఉందో, వీళ్ళందరూ మా అందరిలో ఒక భయం ఉంది సార్, నేను మీ ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి ఐదు సంవత్సరాలు అయింది సార్ అని చెప్పారు. చెప్పి మీరు అనుకున్నంత ఈజీ కాదు, ఇవి ఎవరన్నా తీసుకురావాలంటే చాలా రాష్ట్రానికి బ్యాడ్ నేమ్ ఉందని చెప్తా ఉన్నారు. అంటే ఇవన్నీ చాలా మందికి నేను చెప్తే ఏదో రాజకీయాలు మాట్లాడినట్టు అనిపిస్తుంది, కానీ నేను చెప్పిన దాంట్లో దైవ సాక్షిగా చెప్తున్నా ఒక్క ముక్క కూడా అబద్ధం లేదు. ఇది మన రాష్ట్ర పరిస్థితి.